జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయితే అయిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాదాపు 4 లక్షల పైగా ఓట్లుంటే కేవలం 2 లక్షల మంది మాత్రమే ఓట్లేశారు. ఈ 2 లక్షల మందిలో బీఆర్ఎస్కే 1,00,000 మందికి పైగా వేసినట్లయితే తెలుస్తుంది ఈ సర్వేలో. ఎందుకంటే ఎక్కువగా ముస్లిమ్స్ అయితే కదిలారు, వాళ్ళు కొంతమంది బీఆర్ఎస్కి వేశారు ఎక్కువగా, చాలా తక్కువ మంది కాంగ్రెస్కి వేశారు. బీజేపీకి అయితే ఇదేం పడలేదు. బీజేపీకి ఇక్కడ ముఖ్యంగా హిందువుల్లో చలనం రాలేదు. కాంగ్రెస్ అన్ని విధాలుగా తిట్టినా సరే, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నా సరే హిందువుల్లో మార్పు రాలేదు. అలాగే మరొక వైపు ఏమొచ్చేసి బీఆర్ఎస్కి ముస్లిమ్స్ విపరీతంగా గుద్దేశారు. పైగా బీఆర్ఎస్ కూడా హిందూగాళ్ళు బంధుగాళ్ళు అయినా సరే ఇక్కడ ఈ పార్టీకి కూడా చాలా మంది హిందువులు వేశారు. కాంగ్రెస్కి హిందువులు వేశారు, బీఆర్ఎస్కి వేశారు, బీజేపీకి కొద్దిగా వేశారు. అంటే మన వాళ్ళు ఎంత చెప్పినా సరే సెక్యులర్గానే ఆలోచిస్తారు, సెక్యులర్గానే ఉంటారు. ఇంక ఇక్కడ చూడండి, 2 లక్షల మంది ఓట్లు వేయలేదు. 2 లక్షల మంది ఓట్లు వేయలేదంటే అది ఎంత పెద్ద నేరం తెలుసా? ఈరోజు ఎన్నికలు ఉన్నాయని సెలవు ఇచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సెలవు ఇస్తే ఆ సెలవుని ఒక ఎంటర్టైన్మెంట్గా చూసుకున్నారు తప్ప ఓటేసేద్దాం, ఓటేసి తర్వాత మన ఎంటర్టైన్మెంట్ లేకపోతే మన ఎంజాయ్మెంట్ ఏదో చూద్దామని లేదు. 2 లక్షల మంది ఓట్లు వేయలేదంటే అది ఎంత దారుణం. ఇప్పుడైనా ఎన్నికల కమిషను ఒక ఇది పెట్టాలి, ఓటు వేయనటువంటి వారికి ఓటు హక్కు తీసేస్తామని. 5 సంవత్సరాల్లో ఎన్ని ఎన్నికలైనా జరగనివ్వండి, మినిమం 2 ఎన్నికలకు గనక వరుసగా ఓటు వేయకపోతే వాళ్ళ ఓటు తీసేస్తామంటే ఖచ్చితంగా అందరూ వేస్తారు. లేకపోతే ఇంత దారుణమా? అది ఎవరికైనా సరే, మన కాంగ్రెస్కే వేయండి, బీజేపీకి వేయండి, బీఆర్ఎస్కే వేయండి, మీ ఇష్టం. ఓటు హక్కు వినియోగించుకోవడం ప్రధానం. అది ఒక పౌరుడిగా మనం చేయాల్సినటువంటిది. లేకపోతే ఈ ఓట్లు ఇప్పుడు 50% ఓట్లు ఎవరికి వేస్తే వాళ్ళే గెలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 50%లో హిందువులే ఉన్నారు అనుకుందాం, వేయనటువంటి వారు అందరూ హిందువులే గెలవాలని కోరుకుంటే సరిపోదు, ఓట్లు వేయాలి కదా. ఇప్పుడు ఎవరైతే ఆ ఓట్లు ఎక్కువ వస్తాయో వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే ఆ నియోజకవర్గాన్ని రూల్ చేస్తారు. అంటే ఈ 50% ప్రజలు వేసినటువంటి ఓట్ల వల్ల ఒకరే రూల్ చేసే పరిస్థితి వస్తుంది. అదే కనీసం 80-90% కనుక ఓట్లు వేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా మార్పులు వస్తాయి, మార్పులు చేర్పులు జరుగుతాయి, అధికారాల మార్పులు వస్తాయి. మనం అలా చేయడం లేదు. అయితే ఇప్పుడు జరిగినటువంటి సర్వేలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్కి అయితే ఎక్కువ వేశారు. ముస్లిమ్స్ అందరూ కూడా 80 నుంచి 90% ముస్లిమ్స్ అయితే ఓట్లు వేసినట్లు తెలుస్తుంది. వీళ్ళందరూ ఎక్కువగా బీఆర్ఎస్కి వేశారు, తర్వాత కాంగ్రెస్కి వేశారు. ఆ హిందువులు కాంగ్రెస్కి వేశారు, బీఆర్ఎస్కి వేశారు, బీజేపీకి వేశారు, డివైడ్ అయిపోయారు. అందుకే రేవంత్ రెడ్డి అంత ధైర్యంగా ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అన్నాడు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు కూడా హిందువులు బంధువుగాళ్ళు అని కూడా ఎందుకు అన్నాడంటే ఇందుకే అన్నారు, మనలో ఎప్పటికీ చలనం రాదు, మన యొక్క సిగ్గు లజ్జ లేకుండా మనం ఎవరికి ఓట్లు వేయాలో వాళ్ళకే వేస్తాము. ఇక బీజేపీ మనకుంది, మన కోసం పోటు పడుతుంది అనేది మనకేం ఉండదు. వాళ్ళు ముస్లిమ్స్ ఒక క్లారిటీతో ఉంటారు, మనకు ఆ ఇది లేదని వాళ్ళకి తెలుసు రాజకీయ నాయకులకి. అందుకే ఇన్ని దఫాలుగా వాళ్ళు మనల్ని తిడుతున్నా సరే మనలో బుద్ధి రాకపోవడానికి కారణం ఏంటంటే మనలో అదేం ఉండదు. అందుకే వాళ్ళు ఎన్నిసార్లు తిడుతుంటే నాలాంటి వాడు ఎవడో లేదా మీలాంటి వాళ్ళు ఎవరో ఈ వీడియో చూస్తున్నటువంటి వారు కొంచెం గొంతు చించుకొని ఏదో బాధపడి ఏదో జరిగిపోతుంది అనుకున్నా కానీ ఏం జరగదు. మన వాళ్ళలో ఎప్పటికీ మార్పు రాదు.